ప్రేక్షకులందరికీ నమస్కారం. మిథున రాశి వారికి 2025 ఆగష్టు 8 శుక్రవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే అష్టమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని ప్రభావం వల్ల ఈరోజు మిథున రాశి వారికి వ్యాపారాల్లో స్వల్ప లాభాలు కనిపించినా ఉద్యోగస్తులు జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగ నష్టాలు లేదా ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంది. కుటుంబ సభ్యులకి అనారోగ్య సమస్యలు, ఖర్చులు పెరుగుతాయి. శారీరక శ్రమ ఎక్కువైనా ఫలితం తక్కువగా ఉంటుంది. బయట ఆహారం వల్ల ఆరోగ్య సమస్యలు పెరిగి దీర్ఘకాలంగా మారవచ్చు. క్రయ విక్రయాల్లో నష్టం కనబడుతుంది. చిన్న తప్పులు, తప్పుడు నిర్ణయాల వల్ల ఇబ్బందులు వస్తాయి. మొండి బకాయిలు, వేధింపులు ఉండవచ్చు. పనిపై శ్రద్ధ తగ్గడం, బద్ధకం, పనుల్ని వాయిదా వేయడం వల్ల సమస్యలు ఎదురవుతాయి. కుటుంబంలో ఖర్చులు పెరిగి స్థిరాస్తి తగాదాలు, భాగస్వామ్య వ్యాపారాల్లో నష్టాలు, భార్యాభర్తల మధ్య గొడవలు, నమ్మక ద్రోహాలు, నరదృష్టి కనబడుతుంది. ఆశించిన ఆదాయం లేకపోవడం, అప్పులు పెరగడం, కొత్త రుణాలు చేయాల్సి రావడం జరుగుతుంది. కుటుంబంలో అనవసరమైన గొడవలు, వివాదాలు పరిష్కారం కాకపోవడం వల్ల అశాంతి నెలకొంటుంది. విద్యార్థులు చదువుపై శ్రద్ధ పెట్టాలి. ప్రైవేటు, ప్రభుత్వ ఉద్యోగస్తులకి జీతాలు పెరగకపోవడం, కష్టానికి తగ్గ ఫలితం లేకపోవడం, అధిక ఒత్తిడి, మానసిక ఒత్తిడి పెరుగుతుంది. స్త్రీలు తమ బాధను ఎవరితో పంచుకోవాలో తెలియక ఇబ్బందులు పడతారు. ఇక మిథున రాశి వారు ఈ రోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి రుద్ర కవచాన్ని పారాయణం చేస్తే ఈ రోజంతా శుభప్రదంగా ఉంటుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంత మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.